మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే మనకి ఆగస్టు నెలకు సంబంధించి సెప్టెంబర్లో ఇవ్వాల్సిన జీతాలు అయితే ఉన్నాయో జీతాలు పెన్షన్లు వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచే అంటే 1వ తారీఖు నుంచి విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖున మనం చూసుకుంటే దాదాపు 60% మంది ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే 1, 2వ తారీఖు లేదంటే 3వ తారీఖు లోపల జీతాలు పెన్షన్లు అందరికీ కూడా జమ చేయాలని చెప్పేసి కృతనిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే సెప్టెంబర్ 1వ తారీఖున విడుదల చేసిన జీతాలు పెన్షన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా మొదటి తారీఖుని 60% వరకు కూడా మొదటి తారీఖుని 60% వరకు కూడా వారికి జీతాలు పెన్షన్లు జమ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ ఉన్న తాజా సమాచారం జీతాలు పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే మొదటి రోజే 60% అయితే వేస్తారని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇది మనకి ప్రజెంట్ అప్డేట్ అనమాట జీతాల పెన్షన్లకు సంబంధించి. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.